అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 26వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యసూదనం ఋషికేశం జగన్నాథం వాగీశం వరదాయకం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితులు వీరికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటాయి. మీరు చేస్తుండేటువంటి యొక్క వ్యాపారములో కానీ పనిలో కానీ ఎక్కువగా ఆటంకాలు కలగగలవు. కొద్దిగా వాహన గండాలు ఈరోజు కలిగి ఉన్నాయి కాబట్టి వాహనాల విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టినటువంటి వారికి చాలా అధికమైనటువంటి నష్టం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు ఉదయం 6 నుండి 7 లోపల ఆవు పాలతో మరియు పంచామృతాలతో అభిషేకం చేసి అర్చన చేసి మంచి గుమ్మడికాయ, బెల్లం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున అనేక రకాలుగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున కుజ శని గ్రహాలకు అభిషేక పూజలు చేసి కందులు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. వీరికి చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలతం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యములు చేయుట మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగముల వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిరు వ్యాపారులకు అనుకున్నంతటువంటి ధనం అనేది లభ్యం కాకుండా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఆ యొక్క రంగంలో శుభగ్రహ స్థితి వలన అధికమైన లాభాలు కలగగలవు. విదేశాలలో ఉన్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి వలన శని శుక్ర యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. ఈ రాశి వారికి బుధ చంద్ర గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఎటువంటి పరిస్థితిలోనైనా ఏ పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి యొక్క శక్తిని ఈరోజు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహస్థితి గలదు. బంధువుల వలన మిత్రుల వలన లాభాలు కలిగి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి యొక్క స్థానానికి మీరు ఎదగగలరు. కోర్టు వ్యవహారంలో మంచి తీర్పు అనేది రాగలదు. గృహంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనస్సు, మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన జీవనం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు తొలగిపోయి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందం అనేది కలిగి ఉంటుంది. ఎక్కువగా ధన లాభం కలగగలదు. అనుకున్నటువంటి యొక్క పని నెరవేరగలదు. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో నష్టాలు కలగకుండా లాభాలు అనేటివి కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి మరియు శుక్రుడు, శని ఈ యొక్క రెండు గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించుకొని బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఎటువంటి స్థితిలోనైనా ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభమైనటువంటి యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించినటువంటి వారు. ఈ రాశి వారికి కొద్దిగా డబ్బు సంబంధమైనటువంటి యొక్క విషయంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి.
వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. రవి చంద్రగ్రహం యొక్క శుభస్థితి వలన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో అభివృద్ధి కలిగి ఉంటారు. ఎటువంటి యొక్క పనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారాల యందు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో పాల్గొనటం వలన ఈరోజు మంచి శుభకరమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు విద్యా వైద్య రంగం వారు, చిరు వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. చేనేత వస్త్ర వ్యాపారులకు మరి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, Australia, Dubai, Indonesia, America, Russia వంటి దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార ఫలితాలు చూడగా శని, శుక్ర, రాహు గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క మూడు గ్రహాలకు అభిషేక పూజలు చేసి నల్ల నువ్వులు, బొబ్బెర్లు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవి చంద్ర గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా ధనవృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరి విద్యార్థులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. గృహస్థులు బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసేటువంటి యొక్క పరిస్థితి అనేది ఉంది. వాహన యోగం, ధనవృద్ధి, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ భూ క్రయ విక్రయాదుల యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మంచి లాభాలతో ఉంటారు. మరియు వృత్తి, వాణిజ్య, వ్యవసాయ రంగం వారికి, చిరుధాన్యాల వ్యాపారులకు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రీషియన్ రంగం వారికి, వస్త్రాలు, నవరత్న వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి మరియు Dubai, Australia, America, France, Indonesia ఇటువంటి ప్రదేశాలలో నివసించే వారికి శని బుధుల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదులయందు మంచి ఫలితాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి మంచి జీవనం అనేది గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి ఒక ఆలోచన, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించేటువంటి గ్రహస్థితి కలదు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించగలరు. మరియు పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేయడం వలన మంచివాడుగా గుర్తింపు అనేది పొందగలరు. మీ యొక్క మంచితనానికి గుర్తింపు అనేది లేకుండా ఉంటుంది. మరియు అన్ని పనుల యందు మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు వైదికపరమైన వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఉద్యోగం గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉంటుంది. కాబట్టి మరి ఫ్రాన్స్, ఇండోనేషియా, అమెరికా మరియు రష్యా, మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శని రాహుగ్రహాల యొక్క స్థితిగతుల వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా వైద్య రంగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. కావున శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు కలిగించేటువంటి గ్రహస్థితి కలదు. ఎక్కువగా అవమానాలకు గురి కావలసి వస్తుంది. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. చిరుధాన్య వ్యాపారులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ యొక్క రంగంలో కానీ, మరి వాణిజ్య, వ్యవసాయ, నూనె, పత్తి, చిరుధాన్యాల వ్యాపారులకు చాలా నష్టం కలిగే దిశగా ఉంటుంది గ్రహచార పరిస్థితి. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు కొద్దిగా లాభసాటిగా ఉంటుంది. అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా France, Australia, Dubai, Indonesia, America ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని శుక్రగ్రహాలు అనుకూలంగా లేవు. కావున శుక్ర శని గ్రహాలకు పూజలు జరిపించి బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన గురుగ్రహం వలన ధనలాభం కలగగలదు. కుటుంబ వృద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అధికమైన పని ఒత్తిడి వలన కొద్దిగా శరీర నీరసం, బడలిక కలిగి ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు గ్రహస్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రానిక్, కంప్యూటర్, మోటార్ మెకానిక్ రంగం వారికి కొద్దిపాటి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మీ యందు వ్యతిరేకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. చేనేత, వస్త్ర, వరి, ధాన్యం, చిరుధాన్యం వ్యాపారులు, వాణిజ్యం, సినీ రంగం వారికి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో అనగా France, Dubai, Indonesia, America, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ప్రతి ఒక్కరూ ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం గురుం ప్రణమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ ప్రొద్దున్నే చదవడం వలన ఈరోజు గురుబలం కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, చంద్ర, కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వాణిజ్య వ్యాపారములు ఆటంకాలు ఏర్పడి అధికమైన ధననష్టం అనేది కలగగలదు. మరి ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి విలువ లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి అనేది ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయ వృత్తి, వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక అధికమైన ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శని, చంద్ర, కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు పప్పు ధాన్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార విధంగా మంచి ఫలితాలు లేకుండా ఉన్నాయి కాబట్టి వారు శని కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి వలన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారములు అనుకూలత, ఇత్యాది యొక్క ఫలితాలు మంచిగా కలిగి జీవన విధానం మంచిగా ఉండగలదు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. వృత్తి, వ్యవహార, వాణిజ్య, వస్త్ర వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేక కొద్దిగా కష్టకాలం అని చెప్పాలి. మరి చేనేత వస్త్ర వ్యాపారాలకు, వాణిజ్య వ్యవసాయ వ్యాపారులకు, మరి చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి రష్యా, అమెరికా, శ్రీలంక మరియు ఇండోనేషియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచారం అనేది స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది చెంది మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజ గురు యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. సోదర సోదరి మనులతో గొడవలు కలిగి బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే ఆ యొక్క రంగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలకు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడ ప్రయత్నం మానుకోవడం మంచిది. మరి ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఆ యొక్క గ్రహానుకూలత గురించి మీరు ఆంజనేయ స్వామికి అభిషేక పూజాదులు జరిపించి సింధూరం ధారణ చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన శని మరియు కుజగ్రహానికి పూజలు జరిపించి నల్ల నువ్వులు, కందులు అనేటివి దానం చేయాలి. దాని వలన అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవాలి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రత్తో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. ఈ యొక్క ఆదిత్య మంత్రాన్ని పిల్లలు పెద్దలు ప్రతిరోజు ఉదయం 8 గంటల లోపల చదువుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.